Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి ఎద్దులు ఉన్నాయి రెండు అయితే. వీటినే వాళ్ళు అడుగుతున్నారు ఆడ ఉన్న వాళ్ళు అయితే.
నమ్ముకుంటే నీ వ్యాపారం నాకు అన్న పట్టుకుని ఎవరు ఎదురు ఒక్క నిమిషం నేను వాళ్ళకి వాటి ఎట్లా నమ్ముకున్నారు తెలుసు వాళ్ళకి. ఎందుకంటే మనం కొట్టిన మనకు వద్దు అట్లా.
ఎంత చెప్తున్నావు రాజు?
2 లక్షలు చెప్పినా
2 లక్షలు. అన్నీ వేసినాయి అక్కడ కూడా రెండు 6-6 పళ్ళల్లో ఉన్నాయి.
6 గంటలే ఉండదు.
ఒకటి అంటారు. రెండు 6-6 పళ్ళల్లో ఉన్నాయి. 2 లక్షలు అయితే రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్ వీటికి.
ఇది లాస్ట్లో కింద
2 lakh. కర్ణాటక రైతులు అయితే చూస్తున్నారు మొత్తం మీద అయితే.
ఇక్కడ బేరం ఉంది. ఎవరికి?
ఉసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా వాళ్ళవి ఇవి. మళ్ళీ వీళ్ళు రైతులు అయితే చూసేటోళ్ళు చూస్తున్నారు.
తీసుకో తీసుకో తీసుకొని పోరా.
నెంబర్ చెప్పు రాదు ఒకసారి.
970 40 456 22 2.
970404562222. Friends, మరి వ్యాపారం అయితే నడుస్తుంది వీళ్ళతో.
నేను ఒక ఎద్దు గడం కొట్టాను, బండి కట్టాను. నీకు నచ్చితేనే తీసుకో, లేకుంటే లేదు. ఒకటి ఒకటే మాట్లాడు. 2 లక్షలు ఆంధ్ర ఎద్దులు నీకు బడంగా కట్టుకొని మాట్లాడదాం. ధర చేసుకో, ఊరికి రా ఇంటికి. గడం కట్టుకుంటా బండి కట్టుకున్నా కడదాం. నీకు నచ్చకుంటే వద్దు ఎద్దులు. నేను ఏం చెప్పినా, నేను గడం కట్టినావా ఫోటో అని మనం అడిగిస్తా ఫోటో అని చెప్తాను డైరెక్ట్. 2 చెప్పిన.
ఫ్రెండ్స్, వాళ్ళు 2 లక్షలు చెప్పేసరికి అయితే మొత్తం మీద కర్ణాటక రైతులు అయితే వెళ్ళిపోయినరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా అతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.